హాయ్, హలో, నమస్తే, ఆదాబ్. Welcome to our channel Blissful Retirement. నేను మీ సాయి బాబ్జీని. హాయ్ ఫ్రెండ్స్, గత ఎపిసోడ్లో మరి అమ్మవారి గురించి ఆ అవ్వ చెప్పినటువంటి విషయాలు విన్నాం కదా. మరి ఈ ఎపిసోడ్లో మరి మరొక భక్తులు కుటుంబం బయట నూజివీడు నుంచి వచ్చిందనమాట. ఆ కుటుంబం మరి వారి యొక్క స్వానుభవం ఏంటి అనేది వారిని స్వయంగా కలిసి ఈ క్షేత్రం గురించి మరిన్ని వివరాలు మనం తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. మరి ఇంకా ఆలస్యం ఎందుకు, రండి మరి ఆ కుటుంబం దగ్గరికి వెళ్ళి ఆ కుటుంబ పెద్దని అడిగి అమ్మవారి యొక్క మహిమల గురించి వారి యొక్క స్వానుభవాన్ని స్వయంగా అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే,
నేను Blissful Retirement అనే యూట్యూబ్ ఛానల్ చేస్తున్నాను. నా పేరు సాయిబాబు అండి. మీ పేరండి?
నా పేరు నాగేశ్వరరావు బేత,
బేటా నాగేశ్వరరావు. నమస్తే అండి. పేరండి?
కృష్ణా జిల్లా గన్నవరం తాలూకా బాపులపాడు మండలం ఆరుగొలను గ్రామం.
ఆరుగురు. ఓకే అండి. మీ వయసు అండి?
73.
73. మీరు ఇక్కడికి ఎన్నాళ్ళ నుంచి వస్తున్నారండి?
నేనంటే రీసెంట్గా ఇప్పుడు వచ్చాను.
ఓకే.
గతంలో ఒక 55 50 years back వచ్చాను.
50 years back వచ్చారు.
అప్పటికి డెవలప్మెంట్ లేదు.
ఓకే.
ఓన్లీ ఆ అమ్మవారికి పైపక్క కాపి అక్కడ అమ్మవారిని దర్శనం చేసుకొని వెళ్ళడం జరిగేది.
ఓకే.
డైరెక్ట్గా అమ్మవారి దర్శనం అంటే ఏమిటి ఉండేది.
ఆ మెట్లు ఉండేవి కాదండి. అవును.
అలా చేసుకుంటే అయితే ఆ అమ్మవారి గురించి చెప్పాలంటే చాలా విషయాలు ఉన్నాయి.
ఓకే, అదే అది చెప్పండి.
కారణం ఏంటంటే ఇక్కడ మేము ఒక డ్యాము, అది నాకు జనరల్గా పరిశీలన డ్యాము కడతారని మేము వచ్చాం.
మీరు కాంట్రాక్టర్?
అంటే నేను ఓన్లీ ట్రాక్టర్, ఓన్లీ ఒక డ్రైవర్గా వచ్చా.
ఓకే ఓకే.
ఆ డ్యాము మేము కడతానికి వచ్చాం. ఆ వచ్చినప్పుడు ఏమిటి జరిగిందనంటే పెద్ద 2-3 తాటి చెట్లు లోతు గడ్డి ఉండేది, కాలువ.
కాలువ.
ఆ కాలువ ఉంటే ఆ కాలువని కొద్దిగా సీనియర్స్ డ్రైవర్స్ని ఇద్దరిని ఇచ్చి మాకు పూడిపించారు.
ఓకే.
ఆ తర్వాత లెవెల్ అయింది కదా అని అన్ని బళ్ళు వెళ్ళిపోతున్నాయి.
ఓకే.
వెళ్ళిపోతుంటే ఏమిటి జరిగింది, ఒక లెవెల్కి వచ్చింది కదా అని మేము సైడ్ అయ్యాం.
ఓకే.
వెళ్ళిన తర్వాత ఒక బండి పడిపోయింది. ఆ పడిపోగానే అయితే ప్రాణాపాయాలు లేవు.
ఓకే.
ఒక మహానుభావుడు వచ్చి ఏం చెప్పారంటే, ఇక్కడ gubbala mangamma talli అని ఒక మహా దేవత ఉన్నారు, ఆమె నీకు పసుపు కుంకాలు ఇచ్చి పూజా కార్యక్రమాలు చేస్తే మీ వర్క్ కరెక్ట్గా అవుతుందని చెప్తున్నారు.
ఓకే.
అయితే మేము అమ్మటి ఆ రోజు వర్క్ అయిపోయింది, మేమందరం వచ్చాము. వచ్చిన తర్వాత అమ్మవారి దర్శనం చేసుకున్నాం. నిజంగా మాకు ఆ రోజు ఎంత ఆనందం కలిగిందంటే ఆ అనుభూతి, అంటే ఆ రోజు ఉన్న ఆనందం ఇంకోళ్ళ కలగాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.
వెరీ
ఎందుచేతనంటే అంతటి మహాత్తరమైన తల్లి ఆ తల్లి. ఒక్కసారి మనస్ఫూర్తిగా ఆ తల్లిని పూజిస్తే కోరిన కోరికలన్నీ కూడా దిగ్విజయంగా జయప్రదం అవుతాయి.
ఓకే.
ఒకటి.
ఓకే.
ఆ తర్వాత కూడా ఇంకో నిదర్శనం ఏంటంటే నాకు
కొద్దిగా ఎలా రండి.
ఇలా
ఆ రోజు చిన్న మోషన్స్ కూడా ప్రాబ్లం ఉంది.
అలా రండి, మీరు ఇటువైపు రండి, ఈ డైరెక్షన్లో.
ఆ రోజు నాకు చిన్న మోషన్స్ కూడా ప్రాబ్లం ఉంది. ఎవరు ఉండరు కదా ఇక్కడ, ఎవరు ఉండరు.
అవునండి.
మేము అక్కడ వర్క్ చేస్తున్నాం, మాకు మోషన్స్ అవుతుంది. సరే అదంతా మరి ఎర్రమట్టి కదండి.
అది
నేను అటువైపు వెళ్తున్నా. అర్ధరాత్రి కూడా 11 గంటలకి అది ఎవరు వస్తారండి, ఎవరు రారు కదా. నేను అటు వెళ్తుంటే కొండ ముసలాయన, ఇది నాకు నా తల్లిదండ్రులు నాకు జన్మ ఇచ్చిన తల్లిశాఖ నేను చెప్తున్నాను, ఫుల్ ముసలాయన వచ్చారండి. ఏంటి మీరు అటు వెళ్తారు, నాకు మోసం చేస్తున్నాయి అన్న. మీరు ఎవరైనా కూడా నేను అల్లా, మీరు అటు వెళ్ళమాకండి, పోతురాజు గారు వెళ్ళారు అని అన్నారు.
ఓకే.
నాకు అసలు సబ్జెక్ట్ తెలియదు.
అదేలేండి అదేలేండి.
101 దేవతకు పోతురాజు గారు ఉంటారు, మీరు ఈరోజు అక్కడ పూజ చేశారు అన్నారు. చేసే అన్నారు. అప్పుడు నాకు అనిపించింది సవాళ్ళు, అనిపించింది అలాగే మీరు అటు వెళ్ళమాకన్నారు. అప్పుడు మా కాంట్రాక్ట్ ఇంజనీర్ కనకారావు గారు, వారికి కూడా కృష్ణా జిల్లా దాసరి కోటేశ్వరరావు గారని వీరమ్మగుంట.
ఓకే
ఇంకోటి ఏంటంటే హనుమాన్ జంక్షన్ దగ్గర తాళపురోలుకి మధ్యలో ఉంది కదా, సిరివాడ గారు,
ఓకే
వీరవల్లి ఆయన ఇంజనీర్ కనకారావు గారు ఆయన పేరు నాకు బాగా గుర్తు.
ఓకే ఓకే
వాళ్ళు కూడా వచ్చి ఆ మహా సర్పానికి అంటే అరవడికి దండం పెట్టుకొని మేమందరం వెళ్ళిపోయాం.
okay. నా పోతురాజు గారు అంటే సర్పరాజు గారు.
నాలుగు నాగా అంటే ముక్కోటి దేవతలకి పోతురాజు గారు అంటే ఆయనట, అంటే ఆయన చెప్తాను మాకు తెలిసింది.
ఓకే ఓకే. అలా వెళ్ళి మీరు ఆ టైంలో అలా వెళ్ళాను.
అదే అదే నాకు నిజంగా ఇంకోసారి చెప్తున్నాను, నాకు ఇచ్చిన తల్లిదండ్రులు జన్మ సాక్షి నేను చెప్తున్నాను, అది యథార్థం.
ఓకే ఓకే. అబ్బే,
అయితే ఈ తల్లిలో అంత సత్యమైన నిదర్శనం ఉంది. అయితే నా మేనకోళ్ళు అంది మా ఇక్కడికి వెళ్దామని, అక్కడికైతే నేను వస్తాను అన్నాను నేను. అది
గుడ్ గుడ్. ఇప్పుడు మీ వయసు ఎంత అన్నారు?
73.
73. మీరందరూ ఎవరండి?
వీళ్ళందరూ నా కూతురు, నా కూతురే, ఆయన నా భార్య, నా మరదలు, ఆయన నా కోళ్ళు, ఆయన నా మరదలే, ఇది నా కూతురే, ఇక నా మేనకోళ్ళు, నా మనవరాళ్ళు, వీళ్ళందరూ కూడా అందరూ కూతుళ్ళే.
ఓకే ఓకే. ఓకే.
ఇంచుమించు అవుతుంది.
ఇంకా వంట అవ్వలేదు మీది. ఒకసారి ఇలా వంట కూడా చూపించమ్మా.
చూపిస్తాను.
మీరు ఏమేం చేసుకుంటున్నారు? ఏంటి చేపల ఫ్రై, చేపలు కూడా తెచ్చుకున్నారా? ఓకే. అమ్మవారికి మరి ఏమి ఇచ్చారు నైవేద్యం? కోడండి. ఓకే ఓకే.
ఏమ్మా?
చూపించాను చూపించాను. పొలం వండుకున్నారు. Very good. Prawns fry,
సరేనా?
chicken chicken, very good. ఇది ఫిష్, తలకాయలు పులుసు బాగుందమ్మా. Good. Okay అమ్మా. Paneer curry, okay, good.
సాంబారు. ఓకే ఓకే, సరే అమ్మ.
ఓకే అమ్మ, thanks అండి. Thank you very much.
Thank you.
Thank you.
Wow, పెద్ద ఆయన చెప్తుంటే ఆయన రోజుల్లోకి నేను కూడా వెళ్ళిపోయాను. ఆ ఎక్స్పీరియన్స్ని విని నా ఒళ్ళంతా జలధరించండి. మరి మీకేమైందో తెలియదు, నిజంగా స్వయంగా అనిపించడం అంటే ఆయనకి ఎంత మరి అనిపించిందో కదా. ఎక్సలెంట్ ఎక్స్పీరియన్స్ అయింది. శ్రీ gubbala mangamma talli గురించి త్రేతాయుగంలోనే మరి ఉన్నట్టుగా ప్రస్తావన ఉన్నట్టుగా ఇక్కడ ఉన్నటువంటి స్థల పురాణాలు చెప్తున్నాయి. ఈ అడవిలో కొందరు రాక్షసుల మధ్య జరిగిన యుద్ధం తీవ్రత ధాటికి మంగమ్మ తల్లి నివసిస్తున్న గుహ కూలిపోయిందట. అమ్మ ఆగ్రహంతో ప్రకృతి అల్లకల్లోలం కాగా దేవతలు ప్రత్యక్షమై మంగమ్మ తల్లిని శాంతింపజేసి ఏ ప్రాంతంలోనే అవతరించాలని కోరారట. సెలయేర్ల మధ్య గొబ్బలు గొబ్బలుగా ఉన్న గుహలో వెలిసిందని ప్రతీతి అమ్మవారు. సుమారు 55 ఏళ్ల క్రితం మరి బుట్టాయిగూడెం చెందిన కరాటం కృష్ణమూర్తి గారి యొక్క మరి ఆ అనుభవంతో అమ్మవారి యొక్క ఇక్కడ ఉన్నట్టుగా విషయం బయటికి వచ్చింది. ఇక్కడ ఆదివాసీల ఆరాధ్య దైవంగా కొలుస్తున్న గుబ్బల మంగమ్మకు గిరిజనులే పూజారులు. వారే పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. గిరిజనులు పూజలు చేసి నైవేద్యాలు సమర్పించడం ఆనవాయితీగా వస్తుంది. gubbala mangamma talli సన్నిధిలో అనేక మంది కొండరెడ్డి గిరిజనులు ఉపాధి పొందుతున్నారు. అడవిలో లభించే అటవీ ఉత్పత్తులు, రోకళ్ళు, వెదురుతో అల్లిన చాట్లు తదితర వస్తువులను విక్రయిస్తూ ఉంటారు. మంగమ్మ తల్లి దర్శనానికి వచ్చే భక్తులు గిరిజనులు తయారు చేసిన వస్తువులు కొనేందుకు ఆసక్తి చూపుతుంటారు. మంగమ్మ తల్లి వెలిసిన సమీపంలోనే గానుగ చెట్టు ఉంది. ఆ చెట్టు సంతాన వృక్షంగా పేరొందింది. పిల్లలు పుట్టని దంపతులు అమ్మను దర్శించుకుని అనంతరం పసుపు, కుంకుమ, ఎర్రని వస్త్రాలు పెట్టి చెట్టు కొమ్మకు కట్టి అమ్మవారిని మరి పిల్లల కోసం ప్రార్థిస్తారని వినికిడి ఇక్కడ ఉన్నటువంటి వారు చెప్తున్నటువంటి విషయం అది. ఇక ఇదిగో మరి షాపింగ్ కూడా ఇక్కడ కొదవలేదు. ఇది మంగళవారం కావటం వల్ల పెద్దగా జనాలు లేరు, కానీ మరి మిగిలిన రోజుల్లో ఇక్కడ వచ్చినటువంటి భక్తులకి పిల్లల కోసం ఇక్కడ షాపింగ్ పూర్తిగా ఫుల్గా ఉందన్నమాట. ఆ విషయంలో పిల్లలు మరి ఇక్కడ చూడండి వాటర్ బాటిల్స్, ఇక్కడ కూడా వాటర్ బాటిల్స్ ఉన్నాయి. అంటే 12 కిలోమీటర్ల దూరంలో అక్కడ ఉన్నాయి, ఇక్కడ కూడా. అయితే ఇక్కడ వాటర్ బాటిల్స్ అవి ఉన్నాయి తప్ప ఈ యుటెన్సిల్స్ పాత్రలు అవి లేవనుకోండి. మరి ఇక్కడ చాలామంది వెహికల్స్లో తెచ్చేసుకుంటారు. లేని వారు మరి పందిరి మామిడి గుండె 12 కిలోమీటర్ల దూరం నుండి పందిరి మామిడి గురించి తెచ్చుకోవచ్చు అనమాట. ఇక మా అమ్మవారిని దర్శించుకుని మేము ఇదిగో తిరుగు ప్రయాణం అయ్యాం. తిరుగు ప్రయాణంలో ఇవన్నీ కూడా విశేషాలు మరి చూసాం కదా. మరి అదిగో ఎవరో భక్తులు గ్రూప్ వస్తున్నారు మళ్ళాను. ఎవరో ఒకరు రోజు ఎవరో ఒకరు కొన్ని కుటుంబాలు ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకుని పునీతులై మరి వెళ్తూ ఉంటారనమాట. ఇక్కడ విశేషం ఏంటంటే మరి అమ్మవారిని దర్శించుకోవచ్చు, అలాగే అడవిని కూడా దర్శించుకుని స్వచ్ఛమైన గాలిని పీల్చుకుని మన ఆరోగ్యాన్ని పదిలపరచుకోవచ్చు కదా అని నాకు అనిపించింది.
చూడండి, మరి ఇక్కడ ఉన్నటువంటి చెట్లు అవి కూడా ఎంత ఆక్సిజన్ ఇస్తాయో. అందుగురించే మరి ప్రభుత్వాలు అవి కూడా అంటూ ఉంటాయి, అడవిని బాగా పెంచండి, మొక్కల్ని బాగా పెంచండి, అప్పుడే మనకి వర్షాలు బాగా కురుస్తాయి, మనందరం బాగుంటామని చెప్పేసి అని ఏ ప్రభుత్వం వచ్చినా చెబుతూ ఉంటారు. అయితే ఇప్పుడు ఈ మధ్యన కాలంలో ప్రతి చిన్న పనికి కూడా చిన్న మొక్కను కూడా అడ్డొచ్చిన చెట్లను అది కొట్టేయడం బాగా ఎక్కువైపోయింది. ఇదిగో నా కారు వెనకాల నా ఛానల్ పేరు పెట్టుకుని పబ్లిసిటీ కోసం వేశానండి. ఆ తర్వాత భోజనాలు చేసిన తర్వాత ఇంకా మినహా ఏమన్నా ఉందా అని నేను చెక్ చేసుకోవడం కోసం వచ్చి ఇదిగో దారిలో కుడివైపుని ఈ కొన్ని షెడ్స్ నేను మిస్ అయ్యాను, దాన్ని షూట్ చేస్తాం కోసం నేను వచ్చాను అనమాట. మళ్ళాను ఇక్కడ దూరంగా షెడ్లే కనపడుతున్నాయి. ఈ షెడ్లు దేనికంటే మరి నామమాత్రపు రుసుముతోటి ఆదివారం నాడు వచ్చే భక్తులు వంట చేసుకోవడానికి ఇస్తారు. అంటే కావలసిన వాళ్ళు ఈ షెడ్లో చేసుకోవచ్చు, అక్కర్లేని వాళ్ళు మన చెట్ల కింద ఎక్కడైనా చేసుకోవచ్చు. చాలామంది చెట్ల కింద చేసుకుంటారు. ఆ ఫ్రీడము, ఆ ఆనందం వేరు కదా, ఓపెన్ ప్లేస్లో వంట చేసుకోవడం అనేది. ఇక్కడ ఇవన్నీ కూడా ఈ షెడ్లన్నీ కూడా మరి నామమాత్రపు రుసుముతోటి అద్దెకేస్తారనమాట. నీట్గానే ఉన్నాయి, పర్లేదు, నీట్గానే ఉన్నాయి. బయట అంటే నీట్గా లేదు కానీ లోపల మాత్రం షెడ్లు అవి కూడా చాలా నీట్గా అనిపించినాయి అనమాట. రోజు ఏదో ఒకటి రెండు కుటుంబాలైనా కనీసం వస్తూ ఉంటాయి. చెప్పాను కదా, ఆదివారం అయితే అసలు ఖాళీ ఉండదు. తప్పక మరి మీరు కూడా ఇక్కడికి విచ్చేసి అమ్మవారిని దర్శించి పునీతులు అవుతారని ఆశిస్తున్నాను. ప్లేస్ మాత్రం చాలా చాలా అంటే చాలా ఎక్కువ ఉందండి. ఎంతమంది వచ్చినా సరే భక్తులకి ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండొచ్చు అనమాట. అది మిత్రులారా, మరి ఈ gubbala mangamma talli గురించి ఈ 3 ఎపిసోడ్లోనే నేను మీకు పూర్తిగా చెప్పడానికి ప్రయత్నించాను. మరి ఒక కొత్త విశేషంతో, కొత్త విషయాలతోటి మరి త్వరలోనే మరొక కొత్త ఎపిసోడ్ తోటి మీ ముందుకు వస్తాను. మరి ఇది gubbala mangamma talli ఏలూరు జిల్లాలోని బుట్టాయిగూడెం మండలంలోని మరి అమ్మవారు ఉన్నారనమాట. ఇది జంగారెడ్డిగూడానికి 35 కిలోమీటర్ల దూరం, గంటన్నర ప్రయాణం. రోడ్డు మరి బాగున్నదని చెప్పను, బాగోలేదని చెప్పను, యావరేజ్గా ఉంటుంది. మరి మిత్రులారా, ఇక్కడ చూడండి, లారీల మీద ఈ కుటుంబం అంతా కూడా నేను ఇందాక ఇంటర్ చేసినటువంటి కుటుంబం ఉంటుంది. వారు నూజివీడు అంటే గన్నవరం నుంచి లారీ మీద వచ్చారనమాట. లారీ మీద వచ్చేవాళ్ళు లారీ మీద వస్తారు, కారు మీద వచ్చేవాళ్ళు కారు మీద వస్తారు, టెంపో మీద వచ్చేవాళ్ళు టెంపో మీద వస్తారు. అది మిత్రులారా, మరి ప్రస్తుతానికి మరి ఈ విశేషాలతోటి ఇక ఉంటాను. మరి మీరు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye. Thanks for watching our channel. మరి వీడియో చూసిన తర్వాత తప్పకుండా మీరు ఆ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంతవరకు తెలియని కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలని ఉందా? కొత్త కొత్త ప్రదేశాలను చూడాలని ఉందా? అయితే వెంటనే Blissful Retirement ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరుతున్నా.